ఇక Montha తుఫాన్ ప్రభావంతో విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ కూడా వెలవెలబోయింది. బలమైన గాలుకు తోడు ఎడతెరిపిలేని వాళ్ళతో బస్సుల రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో బస్టాండ్లో ప్రయాణికుల సందడి కూడా కనిపించట్లేదు. తుఫాన్ నేపథ్యంలో అత్యవసరైతేనే ప్రయాణం చేయాలని కూడా అధికారులు ఆదేశించారు. అలాగే దీంతో ఆర్టీసీ కూడా పరిమిత సంఖ్యలోనే బస్ సర్వీసులు నడుపుతోంది. విజయవాడపై Montha ప్రభావానికి సంబంధించిన PNBS నుంచి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
విజయవాడలో పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. సాయంత్రానికల్లా Montha తుఫాన్ ప్రభావం మరింత బలిష్టమంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ లో ఉన్నాం. అసలు ఈ బస్ స్టాండ్ లో ప్రతిరోజు రద్దీగా ఉండే ఇటువంటి బస్ స్టాండ్ లో ఈ రోజు జనాలు లేకపోవడం గమనార్హం. తుఫానుకు భయపడి చాలా వరకు ఈ రోజు ప్రజలు బయటకు వచ్చే నేపథ్యం కూడా కనిపించట్లేదు. బస్ స్టాండ్ లో చూసుకున్నట్లయితే వందల సంఖ్యలోనే ప్రయాణికులు ఉన్నారు అని కనిపిస్తుంది. ప్రయాణికులు సుదూర ప్రాంతాలకు వెళ్ళేవారు కూడా వారి యొక్క ప్రయాణాన్ని ఆపుకొని తుఫాను వల్ల ఆపేశారని కూడా చెప్తుంది. అయితే బస్ స్టాండ్కి సంబంధించి రాత్రి నుండి ఈదురుగాలులు మరియు భారీ వర్షంతో బస్ స్టాండ్ అంతా ఒక తుఫాన్ వాతావరణంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా తుఫాన్ బలోపేతమయ్యే సమయానికి బస్ స్టాండ్లో అసలు ప్రయాణికులు ఎవరు కనిపించరని కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రయాణికులు సుదూర ప్రాంతాలకు వెళ్ళేవారు కూడా చాలా వరకు ప్రయాణాన్ని తగ్గించుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా బస్ స్టాండ్ అధికారులు చెప్పిన దాని ప్రకారం కొన్ని రూట్లలో కూడా బస్సుల్ని నిలిపివేశారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రమాదాలని అరికట్టడానికి ఇటువంటి ఒక నేపథ్యంలో అయితే బస్ స్టాండ్లో ఇటువంటిది బస్సులను ఆపివేయడం కూడా జరుగుతుంది. అయితే బస్సులు అయితే తిరుగుతున్నాయి కానీ బస్సులో ప్రయాణికులు లేరన్నట్టు కూడా చెప్తున్నారు. ఇంకా బస్ స్టాండ్ పరివాహక ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే దీని చుట్టూతా పోలీస్ యంత్రాంగంని అయితే పెట్టడం జరిగింది. వివిధ ప్లేసెస్ లో కూడా పోలీసుల్ని పెట్టి పోలీసులకు సంబంధించిన కావాల్సినవన్నీ కూడా ఇచ్చారు. అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం ఎప్పుడు పట్టుదిష్టమైన చర్యలు కూడా బస్ స్టాండ్ చుట్టూతో చేపడుతుందని కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే బస్ స్టాండ్ పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా ఈదురుగాలితో నిండిపోయిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే రోజు పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ అంటే రోజు వందల వేల సంఖ్యలో వచ్చే ప్రయాణికులు ఇప్పుడు అసలు సంఖ్యలో అసలు పదుల సంఖ్యలో కూడా లేని నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. ఇటువంటి తుఫాన్ ఒక హెచ్చరికకు సంబంధించి ప్రజలు ఇలా ఉన్నారని కూడా చెప్తుంది. అయితే ఇప్పటికే అన్ని జిల్లాలు మొత్తంలో అన్ని అధికారులు సమన్వయం పాటిస్తూ ప్రజలు ఎవరిని బయటికి రావద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. బయటికి వచ్చిన నేపథ్యంలో ఏమన్నా అత్యవసర అవసరం ఉంటే మాత్రమే రావని కూడా చెప్పడం జరిగింది. అత్యవసర అవసరాలకు కూడా కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి జిల్లాకి కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. కంట్రోల్ రూమ్స్ కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్ కి డైల్ చేసి ఏమైనా అత్యవసర అవసరాలు ఉంటే అక్కడ చూసుకోమని కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్, జిల్లా కలెక్టర్ మరియు విఎంసీ అధికారుల యొక్క కార్యాలయాల నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా బయట చూసుకున్నట్లయితే చాలా వరకు వాణిజ్య దుకాణాలు మరియు ఇతర దుకాణాలను కూడా మూసివేయాలని కూడా నిన్నే కలెక్టర్ ఆదేశాల ప్రకారం అన్ని దుకాణాలు క్లోజ్ చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మెడికల్ షాపులు, కూరగాయలు, పాలు వంటి నిత్యావసర సరుకులకు సంబంధించిన దుకాణాలు మాత్రమే తెరవాలని కూడా చెప్పడం జరిగింది. బస్టాండ్ పరివాహక ప్రాంతాలు చూసుకున్నట్లయితే బస్టాండ్లో ఇప్పుడు ప్రస్తుత నేపథ్యం అయితే ఫుల్ ఈదురులు గాలులు వీస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సాయంత్రానికి తుఫాన్ వచ్చే నేపథ్యానికి ఈ పదుల సంఖ్యలో ఉన్న ప్రయాణికులు కూడా ఇక్కడ కనిపించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో బిందు, YK news, Vijayawada.